ఒక్కొక్క స్క్రీన్ని మీరు కోర్స్ అయ్యే లోపల కొన్ని వేల అంటే కొన్ని వేల స్క్రీన్లు మీ కంటి ముందు కనబడతాయి. ఏ టీ కోడ్ క్లిక్ చేసి ఏ టీ కోడ్లోకి వెళ్తున్నామో ఆ టీ కోడ్లో ఏమి ఆప్షన్స్ మీరు అబ్జర్వ్ చేయాలంటే టైం పడుతుంది. ఆ స్క్రీన్లో ఏ ఆప్షన్ ఎస్ పెట్టాలి, ఏ ఆప్షన్ నో పెట్టాలి, ఏది టిక్ పెట్టాలి, ఏది టిక్ తీసేయాలి అంటే కొత్తగా నేర్చుకుంటున్నాం కాబట్టి మనం 2 months 40 లేకుంటే 50 days are 60 డేస్లో అంత పెద్ద సబ్జెక్ట్ మైండ్లో పెట్టుకోవాలంటే కొంచెం టఫే. కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేసామంటే ప్రాబ్లం లేదు, సెటిల్ చేయగలుగుతాం.
కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది సార్. ఈ కాన్ఫిగరేషన్స్ కి కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది సార్, మర్చిపోతున్నాం.
వస్తుంది. విత్ హోల్డింగ్ ట్యాక్స్ చాలా టఫ్. అన్ని కాన్ఫిగరేషన్ వేరు, టీడీఎస్ వేరు, టోటల్ వేరు వస్తుంది.
అవును సార్. అవును సార్.
చాలా గజిబిజిగా ఉంటుంది చెప్తున్నాను. విత్ హోల్డింగ్ ట్యాక్స్ ఒకటే అలాగా, మిగతాటి ఏమి ఉండవు అలాగా. ఓకే, సో టఫ్గా ఉంటుంది.
అవును
వీడియోని 1-2 సార్లు నిదానంగా చేసి చూడండి, తప్పులేదు. ఓకే,
సార్.
ఇది చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది TDS.
Okay sir.
Okay, ఆ వీడియోని 1-2 సార్లు చూడండి, entry process.
సరే.
Next GST, goods and services tax. Okay, so ఈ టీడీఎస్ GST ఇంటర్వ్యూ క్వశ్చన్స్లో వీటి అడుగుతారు. What is the difference between TDS and TCS and GST, లేదంటే టీడీఎస్ అండ్ టీసీఎస్ రెండు కూడా అడగచ్చు. ఇక్కడ చూడండి, ఈ యొక్క జిఎస్టీలో మనం డిస్కస్ చేసే టాపిక్స్ ఏంటో చూద్దాం step by step. First, so GST అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అంటారు. గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అనేది తప్పు, సర్వీసెస్ ట్యాక్స్ అనాలి. ఫస్ట్ ఇంప్లిమెంటేషన్ చేసిన కంట్రీ ఏంటంటే ఫ్రాన్స్. 1954లో ఫస్ట్ జిఎస్టీని ఆ దేశం ఇంప్లిమెంటేషన్ చేసింది. తర్వాత ఆ దేశాన్ని చూసి 160 కంట్రీస్ వరకు GST ఇంప్లిమెంటేషన్ చేసుకున్నారు. మన ఇండియాలోకి ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చింది ఎవరంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. తర్వాత పిఎం నరేంద్ర మోడీ ద్వారా మన ఇండియాలోకి 1 జూలై 2017లో ఇండియాలోకి పూర్తిగా GST వచ్చేసింది. బిఫోర్ మనకు వ్యాట్ ఉండేది, వాల్యూ యాడెడ్ ట్యాక్స్. మన ఇండియాలో 2 టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఉంటాయి, డైరెక్ట్ ట్యాక్స్, ఇండైరెక్ట్ ట్యాక్స్. వచ్చేసి డైరెక్ట్ ట్యాక్స్ కింద వచ్చేసి income tax department, gift tax, service tax ఇవి వస్తాయి. ఇండైరెక్ట్ ట్యాక్స్ కిందకి GST వస్తుంది. ఇండైరెక్ట్ ట్యాక్స్ కిందకి GST వస్తుంది. ఓకే, ఈ GST అనేది వేటి మీద పడుతుంది సార్ అంటే cost of goods and services మీద పడుతుంది. అంటే ఒక ప్రోడక్ట్ని సేల్ చేసినా కూడా, ఒక ప్రోడక్ట్ని సర్వీస్ ఇచ్చినా కూడా వాటి మీద ఇండియాలో గవర్నమెంట్ ఇచ్చిన స్లాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటి పర్సంటేజ్ ప్రకారంగా ఎవరైతే రెగ్యులర్ డీలర్స్ ఉంటారో వారు కస్టమర్స్ నుంచి ట్యాక్స్ అనేది కలెక్ట్ చేస్తారు. కస్టమర్స్ నుంచి ట్యాక్స్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది.
తర్వాత మనకి ఎందుకు సార్ ఈ GST తీసుకొచ్చారంటే ఇండియా మొత్తం మీద one nation one tax one regime. India మొత్తం మీద ఒక నేషన్ ఉండాలి, వన్ ట్యాక్స్ ఉండాలి, వన్ రెజ్యూమ్ ఉండాలి ఉద్దేశంతో మనకు ఇండియాలో GSTని తీసుకొచ్చారు. So only Canada, Brazil, ఇండియాలో మాత్రమే డ్యూయల్ GST structure ఉంది. డ్యూయల్ అంటే ఏంటి? సో ఇది వచ్చేసి మనకి యూనిఫైడ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసి స్టేట్లకు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఇది యూనిఫైడ్ GST. డ్యూయల్ సిస్టమ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసుకునేది సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసుకుంటుంది, స్టేట్ గవర్నమెంట్ కలెక్ట్ చేసుకున్నప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఈక్వల్గా కలెక్ట్ చేసుకుంటుంది. ఎవరి ట్యాక్స్ వాళ్ళు సపరేట్ సపరేట్గా ఇండివిజువల్గా కలెక్ట్ చేసుకుంటారు. దీన్నే డ్యూయల్ సిస్టమ్ అంటారు. ఇది ఓన్లీ ఇండియా, బ్రెజిల్, కెనడాలో మాత్రమే ఈ ఆప్షన్స్ ఉన్నాయి. రిమైనింగ్ వాటిల్లో యూనిఫైడ్ ఉంటుంది. బెనిఫిట్స్, ఈ GST ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా బెనిఫిట్స్ ఏంటంటే ట్యాక్స్ అనేది సింప్లిఫై చేశారు. ఎలాంటి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ లేకుండా ఈజీ కంప్లైన్స్ ఉండే విధంగా సెటప్ చేశారు. తర్వాత promoting trade and industry, తర్వాత స్ప్యూరింగ్ ఎకనామిక్ గ్రోత్. దీనివల్ల జీడిపి పెరగడానికి ఛాన్స్ ఉంటుంది, ఎకనామిక్ గ్రోత్ పెరగడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఎవరైతే ఇల్లీగల్గా చేసే బిజినెస్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా లీగల్ అయ్యే విధంగా మనకు ఈ బెనిఫిట్స్ అనేది గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్లో వచ్చాయన్నమాట. ఓకే, తర్వాత మనకు ప్రీవియస్ ట్యాక్స్ స్ట్రక్చర్ అనేది ఎలా ఉందంటే సో ఈ విధంగా ఉండేది. సెంట్రల్ ట్యాక్స్ కింద కొన్ని ఉన్నాయి, స్టేట్ ట్యాక్స్ కింద కొన్ని ఉంటాయి. ఓకే, సో సెంట్రల్ ట్యాక్స్ కింద మనకి excise duty, service tax, ADG, surcharges, CVD and SAD ఇవన్నీ కలిపితే సెంట్రల్ ట్యాక్స్ కింద ఉంటాయి. స్టేట్ ట్యాక్స్ కింద VAT, CST, purchase tax, luxury tax, surcharges, entry tax ఇవన్నీ ముందు ఇలా మల్టిపుల్ ట్యాక్సెస్ ఉన్నాయి. వీటన్నిటిని తీసేసి ఏం చేశారంటే మూడే మూడు ట్యాక్సుల్లో మిక్స్ చేసి పెట్టేశారు. ముందైతే ఇన్ని ట్యాక్సెస్ ఇండివిజువల్గా ఎవరిది ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ కలెక్ట్ చేసుకునేవాళ్ళు. కానీ మనకేం చేశారు, ఇప్పుడు అన్నీ మనకి డిఫాల్ట్గా వచ్చేస్తున్నాయి అనమాట. అవన్నీ తీసేసి మూడే మూడు కాంపోనెంట్స్ పెట్టారు, CGST, SGST, IGST. CGST అంటే ఏంటి మనకి? Central goods and services tax, state goods and services tax, integrated goods and services tax. So ఇవన్నీ నేను ఇస్తానండి, మీరు ప్రాబ్లం లేదు, స్క్రీన్ షాట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, ఇవన్నీ నేను మళ్ళీ మీకు ఇస్తాను end of the day, don't worry. Okay, so ఈ CGST SGST tax ఎప్పుడు పడుతుందంటే ఆంధ్రాలోనే పర్చేజ్ చేసి ఆంధ్రాలోనే సేల్ చేస్తే CGST SGST tax పడుతుంది.
అంటే వైజాగ్లో పర్చేజ్ చేసావు, కడపలో సేల్ చేసావు. పర్చేజ్ చేసినప్పుడు సిజిఎస్టీ ఎస్జిఎస్టీ పడుతుంది, సేల్స్ చేసినప్పుడు సిజిఎస్టీ ఎస్జిఎస్టీ పడుతుంది. కర్నూలులో పర్చేజ్ చేసావు, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. ఓకే, గుంటూరులో సేల్ చేసావు, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. ఇది విత్ ఇన్ the state. Telangana నుంచి పర్చేజ్ చేసావు, ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. కర్ణాటకకు సేల్ చేసావు, ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. ఓకే, దీన్ని ట్యాక్స్ కాంపోనెంట్స్ ఆఫ్ జిఎస్టీలో ఈ మూడింటి మాట పెట్టారనమాట. అన్ని మిక్స్ చేసి ఈ మూడింటిలో మిక్స్ చేశారనమాట, అన్ని తీసేసి. చూడండి, సిజిఎస్టీ కింద excise duty, ADE, service tax, surcharges ఇవన్నీ కలిపి సిజిఎస్టీలో పెట్టారు. ఎస్జిఎస్టీ కింద VAT, purchase tax, luxury tax, entry tax, surcharges ఇవన్నీ మిక్స్ చేసి ఎస్జిఎస్టీ కింద మిక్స్ చేశారు. ఐజిఎస్టీ కింద సిఎస్టీ, సివిడి అండ్ ఎస్ఏడి ఇవన్నీ కలిపి ఐజిఎస్టీలో మిక్స్ చేశారు. Location of sale, place of sale Andhra. Charge of tax ఏం పడుతుంది? ఇంట్రా స్టేట్ అంటే సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ. దీని ఇంట్రా అంటే విత్ ఇన్ the state అని అర్థం. ఓకే, రెండు ఒకే ప్లేస్ అనమాట, రెండు ఆంధ్రప్రదేశ్ కాదా. Location of sale Andhra, place of sale Telangana. Charge of tax inter state. Inter state అంటే ఐజిఎస్టీ ట్యాక్స్, ఇంటర్ స్టేట్ అంటే ఐజిఎస్టీ ట్యాక్స్ అనమాట. ఇది లొకేషన్ ఆఫ్ సేల్ ఒక ప్లేసు, ప్లేస్ ఆఫ్ సేల్ ఒక ప్లేస్, ఒకటి ఆంధ్ర ఒకటి తెలంగాణ అనుకోండి. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ GST నెంబర్ ఇచ్చింది 15 డిజిట్స్తో. ఫస్ట్ 2 డిజిట్స్ అనేది స్టేట్ కోడ్, రిమైనింగ్ అంతా కూడా PAN number. Entity code 1, default Z, check code 7. Okay, first 2 digits ఈ ఆంధ్రప్రదేశ్ అయితే 37. 37 కాకుండా సప్లయర్ది కానీ కస్టమర్ది కానీ వేరే నెంబర్ ఉంది అంటే అది వేరే స్టేట్ అని మీరు అనుకోవాలి. జమ్మూ కాశ్మీర్ అంటే ఇండియా మ్యాప్ చూసుకుంటే 01 నెంబర్ నుంచి 37 నెంబర్ వరకు ఫస్ట్ 2 డిజిట్స్ అనేది సపరేట్ సపరేట్ కోడ్తో ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, తర్వాత HSN number, harmonised system of nomenclature అంటాం. సెంట్రల్ గవర్నమెంట్ ఇండియాలో ఒక 1600 ఐటమ్స్ పైన ఉంటాయి. మనం ఉపయోగించే ప్రతి ఐటెంలో కూడా మొబైల్స్ కానీ, బట్టలు కానీ, లేదంటే ఎలక్ట్రికల్ గూడ్స్ కానీ, లేదంటే వెజిటేబుల్స్ కానీ, ఓకే, తర్వాత ఏవైనా కావచ్చు, వాటన్నిటిని కూడా గవర్నమెంట్ HSN number అనేది ఒకటి ఇస్తుంది. 4 డిజిట్స్ ఉంటాయి, 6 డిజిట్స్ కూడా ఉంటాయి. అలా ప్రతి ఐటెం కూడా ఒక్కొక్క దానికి ఒక మెడిసిన్స్కి ఒక HSN number, ఫెర్టిలైజర్స్కి ఒక HSN number, electrical గూడ్స్కి ఒక HSN number, బట్టలకు ఒక HSN number, ఇలా గవర్నమెంట్ ఇచ్చి ఉంటుంది అనమాట. ఆ HSN number అనేది కంపల్సరీగా మ్యాండేటరీగా మీకు ఇన్వాయిస్లో ఉంటుంది.
తర్వాత ఒక కంపెనీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేయాలంటే name, address, certification of registration, PAN number, TIN number and SIN number, communication email ID, mobile number, photograph, ఇవన్నీ మ్యాండేటరీగా ఉండాలి కొత్తగా ఒక కంపెనీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే. స్లాబ్స్ గవర్నమెంట్ ఒక 5 స్లాబ్స్ ఇచ్చింది. 0%, 5%, 12%, 18%, 28%. ఈ 5 స్లాబ్స్లలోనే, ట్యాక్స్లలోనే మీరు ఉపయోగించే ప్రతి వస్తువు ఉంటుంది. ఓకే, చూడండి, 0% ఎగ్జాంపుల్ అంటే 0%, 5% ఐటమ్స్ ఏమున్నాయి, 12 కింద ఏమున్నాయి, 28 కింద ఏమున్నాయి, 18 కింద ఏమున్నాయి అనేది మొత్తం వీడు ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడు వెజిటేబుల్స్ మీరు రోడ్డు మీద కొన్నారనుకోండి, దానికి ట్యాక్స్ ఉండదు. అవే వెజిటేబుల్స్ మీరు స్పెన్సర్లో కొన్నారనుకోండి, ట్యాక్స్ ఉండదు.
Yes sir.
ఇవి సమ్టైమ్స్ మారుతూ ఉంటాయి. 28 18కి, 18కి 12 12కి 5కి, 5కి 0%కి పోతూ ఉంటాయి. ఓకే, తర్వాత 100% గూడ్స్లో 43% కింద, 18% కింద ఏమున్నాయి, 28లో ఏమున్నాయి, 12లో ఏమున్నాయి, 5% ఏం కిందకి వచ్చాయి, ఎగ్జామ్ కింద ఏమి వచ్చాయని జస్ట్ ఒక మ్యాప్ ఎగ్జాంపుల్ చూడండి. Excluding tax, purchase goods from Raja Traders RS 50,000, దీనికి GST 12% అనుకోండి. అంటే 50,000కు మీరు పర్చేజ్ చేశారు, దాని మీద 12% అంటే ఇన్పుట్ CGST 3,000, input SGST 3,000, టోటల్గా 6,000 ట్యాక్స్ పడుతుంది. ఓకే, టోటల్గా 56,000 ట్యాక్స్ అవుతుంది. అంటే మనం కొనిందేమో 50,000, దాని మీద 12% GST tax పడుతుంది. ఓకే, 3,000 GST central government, 3,000 state government, టోటల్గా 56,000. ఇది ఎక్స్క్లూడింగ్ ట్యాక్స్ అంటాం, ఎక్స్క్లూడింగ్ ట్యాక్స్ అని మనం చెప్పుకుంటాం.
తర్వాత ఇంక్లూడింగ్ ట్యాక్స్ ఉంది. Sold goods to Priya Traders 1 lakh 12% అంటే లక్ష లోపలనే ట్యాక్స్ పడుతుంది. అంటే ప్రియా ట్రేడర్స్ 1 lakh అయితే దాంట్లో sales 88,000, output CGST 6,000, output SGST 6,000, total 12,000 వచ్చేసి GST tax పడుతుంది. ఇది ఇంక్లూజింగ్ ఆఫ్ ట్యాక్స్ అంటాం. అంటే లక్ష లోపలనే ట్యాక్స్తో కలిపి లక్ష చూస్తుంది. అదే ఎక్స్క్లూడింగ్ అన్నారు అనుకోండి 50,000 పైన ట్యాక్స్ పడుతుంది. ఇంక్లూడింగ్ అన్నారు అనుకోండి లక్ష లోపలనే ట్యాక్స్ పడుతుంది. అంటే ఎంత వాల్యూ అయితే అంత. దీన్ని మనం ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటాం. ఫార్ములా ఏముంటుందంటే దీనికి GST payable to central government equal output CGST minus input CGST. 6,000 minus 3,000 అంటే ఈక్వల్ 3,000 అనమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్. స్టేట్ గవర్నమెంట్ కూడా అంతే, output SGST minus input SGST, 6,000 minus 3,000, 3,000 మనకు ట్యాక్స్ పడుతుంది. GST కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఇది చాలా సింపుల్గానే ఉంటుంది. Assign tax procedure to country OBBG, define tax access sequence OBEQ Q2, define condition types OBQ1, create account keys OBCN, define tax procedure OPQ3, assign GL to account keys and GL OB40, and create tax code in country FTXP, తర్వాత maintain tax codes for excise duties SM30. ఇవి GSTకి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్. ఇది మా GST అంటే ఏంటి, స్లాబ్స్ అంటే ఏంటి, ట్యాక్సెస్ అంటే ఏంటి, ఓకే. తర్వాత ప్రీవియస్ ట్యాక్స్ స్ట్రక్చర్ ఎలా ఉంది, స్లాబ్స్ ఏమేమి ఉన్నాయి, ఓకే, ఏవి ఏ స్లాబ్స్ కిందకి వస్తాయి, తర్వాత GST registration process ఏంటి, GST number ఏంటి, అన్నీ కూడా క్లియర్గా టుడే క్లాస్లో డిస్కస్ చేస్తాం. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ అనేది టుమారో డిస్కషన్ చేస్తాం. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో? Any one please confirm.
Sir Sir dealerships ఉంటాయి కదా sir, composition dealer, regular dealer, అది వీటికి సంబంధం ఉంటుందా సార్ SAPలో?
చెప్పమ్మా. అదే ఇప్పుడు రెగ్యులర్ డీలర్స్, కాంపోజిషన్ వీళ్ళందరూ ఏంటంటే, రెగ్యులర్ డీలర్స్ అంటే గవర్నమెంట్ దగ్గర కస్టమర్స్ దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేస్తారు.
Okay sir.
వీళ్ళు నెల నెల గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తారు.
Okay
compositions అంటే వీళ్ళు ఓన్లీ 1% మాత్రమే పే చేస్తారు సంవత్సరానికి ఒకసారి.
okay
వీళ్ళు కస్టమర్స్ నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేయరు.
okay sir.
ఇది ఎక్కడైనా కామన్. అన్రిజిస్టర్డ్స్ అంటే వాళ్ళకు 20 lakhs below వాళ్ళ బిజినెస్ ఉంటుంది, వాళ్ళకి GST number ఉండదు. కన్జ్యూమర్స్ కూడా GST number ఉండదు, వాళ్ళు ట్యాక్స్ కూడా కలెక్ట్ చేయరు. ఎవరైతే లీగల్గా ఒక కంపెనీ పేరు పెట్టుకొని వాళ్ళు పర్చేజ్ మీద కానీ సేల్ మీద కానీ గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో వాళ్ళకు ట్యాక్స్ వస్తుంది.
ఓకే, ఇంకా మిగతా వాళ్ళకి రాదనమాట.
అంటే ఇప్పుడు టర్న్ ఓవర్ని బేస్ చేసుకుని GST చూస్తారా సార్? వాళ్ళకి ఏమైనా ప్రాఫిట్ వస్తుంది కదండి టర్న్ ఓవర్ మీద, అది పర్చేజెస్ సేల్స్ మీద జరిగింది, దాని మీద తీసుకుంటారా సార్?
టర్న్ ఓవర్ బట్టి ఏమి ఉండదు, వాళ్ళ బిజినెస్ యొక్క క్యాపబిలిటీ బట్టి ఉంటుంది. అంటే దానికి టర్న్ ఓవర్ బేస్డ్ కూడా ఉంటుంది, బట్ వాళ్ళ బిజినెస్ ఎంత జరుగుతుంది అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది.
Okay sir.
ఓకే, ఇప్పుడు నాకు GST number ఉంది, నాది బిజినెస్ భయంకరంగా అయితే ఏం లేదుగా, లిమిటెడ్గానే ఉంది.
Okay
లిమిటెడ్గా ఉన్నా కూడా నేను ట్యాక్స్ అయితే కడుతున్నానుగా.
okay sir.
ఇప్పుడు ప్రయాణం 20 లక్షల పైన జరిగితేనే గవర్నమెంట్కు వాళ్ళు రెగ్యులర్ డీలర్స్ కిందకి వస్తారు. బట్ నాది 20 లక్షలు జరగట్లేదు, కానీ నేను రెగ్యులర్గా నెల నెల గవర్నమెంట్ ట్యాక్స్ పే చేస్తున్నాను. ఓకే, సో అది బేస్డ్ ఆన్ సిచ్యువేషన్, ఇంతే ఉండాలని ఏమి ఉండదు, జస్ట్ అది ఒక లిమిటేషన్ అంతే.
అంటే నెల నెల కట్టాలా సార్? 3 మంత్స్కి ఒకసారి కడితే సరిపోతుందా సార్?
నెల నెల కట్టాలి రెగ్యులర్.
Okay sir.
Composition risk తీసుకోడు కాబట్టి 1 ఇయర్ ఒకసారి పే చేస్తాడు అతను.
Okay sir.
1 year ఒకసారి మాత్రమే పే చేస్తాడు కాంపోజిషన్, వాడు రిస్క్ తీసుకోడు. సో అది Okay.
Okay sir.
So TDS అది చేసేసేయండి.
Okay sir.
మనం చెప్పాం కదా వెండర్స్ ఎలా చేయాలనేది. టుమారో మనం GST configuration tomorrow discussion చేస్తాం. Okay, done guys.
Okay sir. Okay, thank you sir.